నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పోటెత్తుతున్న కొత్త కందులు, దూసుకుపోతున్న ధరలు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో తదితర ఉత్పాదక రాష్ట్రాలలో కొత్త కందుల రాబడులు జోరందుకున్నాయి. ప్రస్తుతం కర్ణాటకలోని అన్ని రాష్ట్రాలలో కలిసి వారంలో ఇరవై ఎనిమిది వేల బస్తాల కొత్త కందులు రాబడవుతున్నప్పటికీ సరుకు నాసిరకంగా ఉన్నందున కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరతో కొనుగోలు చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నది. అంతర్జాతీయ విపణిలో దిగుమతి అయిన లెమన్ కందులు ప్రతి టన్ను ఏడు వందల యాభై డాలర్ సి అండ్ ఎఫ్ ప్రతిపాదిస్తున్నది. రూపాయి విలువ బలహీనపడినందున దిగుమతి వ్యయం పెరిగి ధరలు దూసుకుపోతున్నాయి. మహారాష్ట్రలోని విదర్భలో కంది పంట అత్యంత ఆసక్తికరంగా వికసిస్తోంది. అయితే కొత్త సరుకు ప్రారంభం కావడానికి మరో పదిహేను నుండి ఇరవై సమయం పట్టగలదని వాణిజ్య వర్గాలు పేర్కొన్నాయి. చివరి వారం నుండి రాబడులు పోటెత్తిన తర్వాత ధరలు శాంతించే అవకాశముంది. కర్ణాటకలోని రాయచూర్ మార్కెట్లో గత వారం పద్నాలుగు వేల బస్తాల కొత్త కందుల రాబడిపై స్థానికంగా ధరలు వృద్ధి చెంది ఆరు వేల ఎనిమిది వందల నుండి ఏడు వేల ఏడు వందల ముప్పై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రస్తుతం ఇక్కడి సరుకు కల్బుర్గి, ఉద్గీర్, లాతూర్, నాగ్పూర్ ప్రాంతాల కోసం రవాణా చేయబడుతున్నది. మహారాష్ట్రలోని సోలాపూర్లో గతం వారం ముప్పై వాహనాల కొత్త కందులు రాబడి కాగా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై నుండి ఏడు వేల ఐదు వందల యాభై మరియు మూడు వాహనాల మారుతీ కందులు కొత్త సరుకు ఆరు వేల నాలుగు వందల నుండి ఏడు వేల ఐదు వందల యాభై మరియు ఐదు వాహనాల పాత సరుకు సాధారణ రకం ఆరు వేల నాలుగు వందల యాభై నుండి ఆరు వేల ఆరు వందల యాభై, జీఆర్జీ ఏడు వేల నుండి ఏడు వేల రెండు వందలు, గులాబీ కందులు ఆరు వేల రెండు వందల నుండి ఆరు వేల తొమ్మిది వందల యాభై, అక్కల్కోట్, దూదిని మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో కలిసి పదిహేను వందల బస్తాల రాకపై స్థానికంగా ఆరు వేల ఎనిమిది వందల నుండి ఏడు వేల ఐదు వందలు, పాత సరుకు ఆరు వేల ఆరు వందల నుండి ఏడు వేల రెండు వందల యాభై, ఉద్గీర్, ఔరద్ ప్రాంతాలలో తెల్లకందులు పాత సరుకు చెన్నై డెలివరీ ఏడు వేల ఐదు వందలు, గ్రేడెడ్ సరుకు ఎనిమిది వేల నూట, కర్ణాటక గులాబీ కందులు ఎనిమిది వేలు, చెన్నై, సేలంలో ఆరు వేల ఏడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో దిగుమతి అయిన కందుల ధర రెండు వందల నుండి రెండు వందల యాభై వృద్ధి చెంది లెమన్ కందులు ఆరు వేల ఏడు వందల యాభై, మట్వారా ఐదు వేల మూడు వందల యాభై, మొజాంబిక్ తెల్ల కందులు ఐదు వేల ఆరు వందలు, గజరి కందులు ఐదు వేల ఐదు వందలు, అరుషా కందులు ఐదు వేల ఏడు వందలు, కర్ణాటక ఎర్ర కందులు తమిళనాడులోని విరుద్నగర్, సేలం డెలివరీ ఏడు వేల మూడు వందలు, తెల్ల కందులు ఏడు వేల ఆరు వందలు, మహారాష్ట్ర, కర్ణాటక కందులు బిలాస్పూర్, భాటాపారా, కట్నీ, రాయ్పూర్ డెలివరీ ఏడు వేల ఐదు వందల నుండి ఏడు వేల ఆరు వందలు, ఇండోర్ డెలివరీ ఏడు వేల నుండి ఏడు వేల వందల ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
కర్ణాటకలోని కల్బుర్గిలో పప్పు మేలిమి రకం పదివేల నాలుగు వందలు, నాగ్పూర్లో మేలిమి రకం పప్పు పదివేల నూట నుండి పదివేల రెండు వందలు, సవానంబర్ తొమ్మిది వేల మూడు వందల నుండి తొమ్మిది వేల నాలుగు వందలు, కట్నీలో మేలిమి రకం పదివేల నూట నుండి పదివేల రెండు వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, దాహోద్లో కొత్త కందులు ఆరు వేల నుండి ఏడు వేల రెండు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో కొత్త కందులు ఐదు వేల నుండి ఆరు వేల తొమ్మిది వందలు, వినుకొండలో పప్పు సార్టెక్స్ తొమ్మిది వేల నాలుగు వందలు, మాచర్లలో తొమ్మిది వేల రెండు వందలు, ఎండు సరుకు తొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.